అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో సర్పంచ్ ఎన్నికలకు మోగిన నగారా. ఈసీ ప్రకారంగా ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో యాక్చువల్గా మనకి వచ్చే సంవత్సరం ఏప్రిల్ వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్పంచ్ల పదవీ కాలం అయితే ఉంది. సో ఏప్రిల్ తర్వాత నుంచి యాక్చువల్గా ఎలక్షన్స్ జరగాలి. కానీ ఈలోగా కాస్త ముందుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించి సర్పంచ్ ఎన్నికలకు ఈసీ సిద్ధమైందండి. ఈసీ ప్రకారంగా, ఎలక్షన్ కమిషన్ ప్రకారంగా సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్ అయితే ప్రతిపాదన అయితే తెర మీదకైతే వచ్చింది. సో ఈ వీడియోలో సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి, వాటి యొక్క రిజర్వేషన్స్, వాటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఎన్నికల నగారా మోగింది. సో ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలకు ఇంకా సమయం ఉన్నా ముందస్తుగానే వీటిని నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘానికి సమాచారం అందించగా అందుకు అంగీకరించిన ఈసీ ఎలక్షన్స్కి సంబంధించిన కీలక సమాచారం ప్రకటించింది. ఈ మేరకు A P election commissioner Neelam Sahni పేరిట అధికారిక ప్రకటన వెలువడింది. సో ఈ లేఖలో భాగంగా ప్రస్తుతం పంచాయతీరాజ్ పదవీ కాలం వచ్చే ఏడాది ఏప్రిల్తో ముగినది. మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు, నగర పంచాయతీల పదవీ కాలం మార్చిలో ముగినుంది. అయితే ముందస్తుగానే అంటే జనవరిలోనే ఎన్నికలు నిర్వహించేందుకు ఈసీ సిద్ధమైంది. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు చేయాలని ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వానికి లేఖ రాసింది. ఈసీ లేఖ ప్రకారంగా ఎన్నికల షెడ్యూల్ వివరాలు ఒకసారి తెలుసుకున్నట్లయితే అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదులోపు పునర్విభజన రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేయాలి. అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు నుండి నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదులోగా వార్డుల వారీగా ఓటర్ల జాబితా సిద్ధం చేసి ప్రచురించాలి. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు ఎన్నికల అధికారులు నియామకం ఉంటుంది. ఇక నవంబర్ పదహారు నుండి నవంబర్ ముప్పై వరకు పోలింగ్ కేంద్రాలు ఖరారు చేస్తారు.